శిక్షించాలి. జస్టిస్ పై దాడి చేసిన రాకేష్ కిషోర్ శిక్షించాలి. నశించాలి మనువాదం, నశించాలి, నశించాలి మనువాదం, నశించాలి, శిక్షించాలి. సీజేఐ పై దాడి చేసిన రాకేష్ కిషోర్ శిక్షించాలి. రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం.
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
సిగ్గు సిగ్గు చీఫ్ జస్టిస్ లకు పరచడమా?
ఓరారి మతనువాది.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద దాడి చేయడం అంటే చాలా అన్యాయం. ఇలా అది ఆర్ఎస్ఎస్ భావజాలంతో బీజేపీ అనుబంధ సంస్థ అయిన అతను, అది డెబ్బై ఒక ఏళ్ళ వయసు ఉన్నది ఆయన, ఆ వయసు ఒక యువకుడు కాడు, తెల్లనోడు కాడు. ఇంత అన్యాయంగా ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద దాడి చేయడం అంటే చాలా అన్యాయం. అది రాజ్యాంగంలో ఒక వ్యవస్థని కాపాడేది సుప్రీంకోర్టు, దాని మీదనే దాడి చేయడం అంటే సిగ్గుచేటు. వాళ్ళకు బీజేపీకి కానీ బీజేపీ అనుబంధ సంస్థలకు కానీ చాలా తీవ్రంగా వాళ్ళ సంస్థలని మేము ప్రజాపంథ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. అందుకోసం ఇలా రాజ్యాంగాన్ని కాపాడాలా, దేశాన్ని కాపాడాలా. కులం అంటే కులురా, మతం అంటే మసురా, కుల మతాల ఎత్తురా, దోపిడోళ్ళ జీతురా. అందుకోసం ఇలా ప్రజలంతా కలిసి ఆర్థిక పరిస్థితులు అన్యాయంగా దేశాన్ని దోషేస్తున్నారు అటువంటి పెట్టుబడిదారులు. అసుంటి దానికి ఒకటై పోరాడే సంస్థగా రావాలా కానీ ఇలా కులంతో పీకెడిదేం లేదు, మతంతో పీకెడిదేం లేదు. అందుకోసం వాళ్ళకు హెచ్చరిక చేస్తున్నాము మేము ప్రజాపంథ పార్టీ.
ప్రజాపంథ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో ఈ మనువాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి పైన ఈ మనువాదుల దాడిని తీవ్రంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ మతోన్మాద చర్యల వల్ల ఈ దేశంలో అనేకమైనటువంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకునేటటువంటి పరిస్థితి ఇవాళ కనబడట్లేదు. కాబట్టి తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వం కూడా తూతూ మంత్రంగా ఏదైతే చర్యలు తీసుకుంటున్నామని చెప్తుందో అది సరైనది కాదు. ఖచ్చితంగా ఆయన మీద వేటు పడాల్సిందే, ఆయనను అరెస్టు చేసి శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి మతోన్మాదాలు దాడులు చేస్తే ఊరుకోండే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రజలు తిరిగి తిప్పి తిప్పి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ మతవాదులను మేము హెచ్చరిస్తా ఉన్నాం.